Hi friends, welcome back to Dil cooking channel. ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ బజ్జీని ఈరోజు మన వీడియోలో చూపించబోతున్నాను. ఆలస్యం చేయకుండా ఈ recipe విధానాన్ని మన వీడియోలో చూసేయండి. ముందుగా బెండకాయలను తీసుకోండి. ఇవైతే 300 గ్రామ్స్ ఉన్నాయి. ఈ బెండకాయలను వాటర్ వేసి 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకోండి. వీటిని పండించేటప్పుడు పెస్టిసైడ్స్ను స్ప్రే చేస్తారు కదా, డైరెక్ట్గా వీటి మీదే పడతాయి. అందువల్ల మనం ఇలా సాల్ట్ వేసి సాల్ట్ వాటర్లో 5 మినిట్స్ అలానే ఉంచేయాలి. ఇలా అన్ని వెజిటేబుల్స్ను ఫ్రూట్స్ను కానీ మనం సాల్ట్తో కానీ వెనిగర్తో కానీ ఈ విధంగా వాష్ చేసుకోకపోతే మన హెల్త్కి చాలా ప్రాబ్లం అవుతుంది. కట్ చేసిన బెండకాయ ముక్కలను ఇలా ఒక బౌల్లో వేసుకోండి. మీరు తినే కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని వేసుకోండి. ఒక ఉల్లిపాయ, 2 టమాటాలను ఇలా కట్ చేసి వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పును వేసుకోండి. చిన్న నిమ్మకాయ సైజంతా చింతపండు, 3 వెల్లుల్లి రెబ్బలను, 1 టీ స్పూన్ ఆయిల్ను వేసుకొని ఇలా కలుపుకోండి. తర్వాత వీటిని ఒక కుక్కర్ గిన్నెలో వేసుకోండి. అందులో 1.5 గ్లాసు వరకు వాటర్ను వేసుకోండి. కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోండి. 2 విజిల్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్ను పక్కకు దించుకోండి. ఇది చల్లారిన తరువాత పప్పు గుత్తితో ఇలా మ్యాష్ చేసుకోండి. ఇలా మ్యాష్ చేసిన తరువాత దీనిని పోపు పెట్టడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి 2 టీ స్పూన్స్ ఆయిల్ను వేసుకోండి. పోపు పెట్టడానికి కావాల్సినవన్నీ ఇలా వేసేసుకొని తరిగిన కొత్తిమీరను కొంచెం వేసుకోండి. పోపు వేగిన తర్వాత ఇలా మ్యాష్ చేసిన ఈ కర్రీని ఇందులో వేసేసుకొని ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, టేస్టీగా ఉండే bendakaya bajji రెడీ అయిపోయింది. ఈ recipe ని మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.